హ్మ్.
Minimum eleven times eleven times మీరు ఈ శ్లోకం చదువుకుని ప్రతిరోజు చదువుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక చిన్న పిల్లలు చాలా పెద్దవాళ్ళు ఇది పఠించలేరు అనుకోండి, వాళ్ళ పక్కన కూర్చోండి.
ఆ! అవును. హ్మ్.
పక్కన కూర్చుని మనం చదువుతున్నది ఈ వైబ్రేషన్స్ వాళ్ళకి టచ్ అవ్వాలి, వాళ్ళ వినేలాగా, వాళ్ళ చెవుల్లో పడేలాగా.
హ్మ్. ఓకే. వాళ్ళు వినేలాగా మనం చదవాలి. హ్మ్.
ఒకవేళ ఏ పోర్షన్ అంటే వాళ్ళకి చెవులు చేతులు ప్రాబ్లమా, కాళ్ళు ప్రాబ్లమా, లేకపోతే ఏదైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళు టచ్ చేయండి.
హ్మ్.
ఈ మంత్రం చదువుతూ టచ్ చేయండి, వాళ్ళ ఆ పార్ట్ని టచ్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
టచ్ చేస్తే ఈ వైబ్రేషన్స్ ఆ పార్ట్కి వెళ్ళి అది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
నెంబర్ మంత్రానికి చాలా శక్తి ఉందమ్మా, కానీ ఈ జనరేషన్లో పిల్లలు వాళ్ళు కొంతమంది నమ్మరు.
హ్మ్. హ్మ్.
మంత్రానికి ఎంత శక్తి ఉందంటే అంత శక్తి ఉంది. మన పూర్వంలో ఋషులు మంత్రాలతోటే కదమ్మా ఎన్ని చేసేవారు వాళ్ళు. మంత్రాలకి నిజంగా యజ్ఞాలు చేసే మంత్రాలు చేస్తే కదా పూర్తి మన ఆ మంత్రాలు ఈ ఒక మంత్రం అని తీసుకోవాలి, ఆ మంత్రంలో ఇంత శక్తి ఉందని నమ్మాలి, నమ్మిన తర్వాత చెయ్యాలి.
హ్మ్. అన్నీ జరిగేవి అప్పుడు. అవును. అంత శక్తి ఉంది. హ్మ్. హ్మ్.
ఒక్కరోజు రెండు రోజులు చేసినాక ఏం అవ్వట్లేదంటే అవదమ్మా మీకు.
హ్మ్.
కొన్నాళ్ళు మీరు ఇది అలా చేస్తూ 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 ఉంటే మీలో ముందు అందరికంటే ముందు ఆలోచన మారుతుంది.
ఆహా! ముందు అది చేంజ్ అవుతుంది.
మనకేం కావాలి చెప్పండి? మన ఆలోచన మార్చుకోవాలి.
నిజం. హ్మ్.
ఇప్పుడు మనం బాధలో ఉండి నెగిటివ్ ఆలోచిస్తున్నాము, ఆ నెగిటివ్ ఆలోచన నుంచి పాజిటివ్కి వస్తారు, మీలో ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
భయం పోయిందంటే ధైర్యం వస్తుంది కదమ్మా, భయాపహ అంటాము.
ఖచ్చితంగా వస్తుంది.
అలాగే సర్వ మృత్యు నివారిణి, మృత్యు అంటే భయము, ఈ మృత్యువుని అమ్మవారు తీసేస్తుంది, ఆ భయాన్ని తీసేస్తుంది, తీసేసి మనకు ధైర్యం ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే మనలో ధైర్యం వచ్చిందో ఆటోమేటిక్గా మనం రోగం గురించి పూర్తి మర్చిపోతామమ్మా.
మర్చిపోతాం. అవునమ్మా. అది మాత్రం నిజం. <chuckles> హ్మ్.
ఏ రోగము మనకు అనిపించదు, ఉన్నా తట్టుకునే శక్తి వస్తుంది అనిపిస్తుంది.
చిన్నదే కదా అని అనిపిస్తది మనకి. హ్మ్.
తట్టుకునే శక్తి ఎప్పుడైతే వచ్చిందో మన లైఫ్ కూడా ఇంకా బాగుంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
నేను ఎంతో మందికి ఇదే సేమ్ కేసు మా రాయపూర్లో ఒక అమ్మాయి చేత చేయించాను.
హ్మ్. హ్మ్.
తనకు కూడా సేమ్ ఇదే కీమో ఇచ్చారు, తనకు కూడా లాస్ట్ స్టేజ్ అన్నారు క్యాన్సర్.
క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా. హ్మ్.
ఆ అమ్మాయి చిన్నమ్మాయే.
హ్మ్. హ్మ్.
నా ఎప్పుడైతే నన్ను పట్టుకుని లలితా సహస్రం పట్టుకుని ఈ నామం చదివిందో, ఏ డాక్టర్లు ఏదైతే వాళ్ళకి గివప్ ఇచ్చారో ఇంకా అవదని, ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత బాగుందంటే ఏదైతే వాళ్ళు లైఫ్ ఇంకా ఉండదు అని ఎలా అయితే చెప్పారో ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత హ్యాపీగా ఉందంటే, అంటే మీరు నేను ఎలా ఉన్నామో అలా ఉంది
హ్మ్. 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 ఆ! ఆ! లాస్ట్ స్టేజ్‌లో ఉన్న అమ్మాయి కూడా. అమ్మ! అది నిజంగా అమ్మవారిదేనమ్మా కృప.
ఆ అమ్మాయి. ఇలాగ మీరు నేను ఇప్పుడు ఎలా ఉన్నామో జాబ్ చేసుకుంటోంది, తనకు కూడా ఇద్దరు పిల్లలు, ఎంత హ్యాపీగా ఉందో. కానీ నమ్ముతుంది అనమాట, నమ్మకం పెట్టుకోవాలి.
హ్మ్.
అందరికంటే మనలో ఉన్నది నమ్మకం తక్కువ.
నిజమమ్మా అదైతే.
ఏమిటి ఒక్క నామం చదివితే ఏమిటి వస్తుంది
ఆ! అంటారు. ఒక నామం చదివితే అయిపోతుందా అని చెప్పి.
అంటారు.
హ్మ్.
కానీ ఆ నామాన్ని మీరు భక్తితో చదివి నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా అవుతుంది.
హ్మ్. రోజుకి పదకొండు సార్లమ్మా?
రోజుకు పదకొ మినిమం పదకొండు సార్లు, దానికంటే మీ దగ్గర ఎక్కువ టైం ఉందనుకోండి ఇంకా ఎక్కువ సార్లు చదవండి.
హ్మ్. చేసుకోవచ్చా? హ్మ్. హ్మ్.
కానీ పదకొండు సార్లు మెల్ ఈ నామం చదువుకుని మీరు మీ అంతటి మీరు మనసులో దాన్ని అలవాటైపోతే ఇంకా ఆ నామం అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును, నిజం.
ఎప్పుడైతే అది వెళ్ళిపోతూ ఉంటుందో మేము ఆ నామం మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మీకు ధైర్యాన్ని తీసుకొస్తుంది, మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది అమ్మవారు.
ఉమ్. ఉమ్.
అంత అంత శక్తివంతమైన నామం అమ్మ ఇది.
చాలా సంతోషం అమ్మా. నాకు కూడా అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే ఖచ్చితంగా అమ్మవారిది.
ప్రతి ఒక్కరికి అవసరమేనమ్మా, పెట్టుకోవాలి.
ఏ నమః అనేది చివరగా మనం జోడించుకుని కుదిరినన్ని సార్లు.
అంటే అమ్మవారిని మనం ఏ నమః అంటే ప్రార్థిస్తున్నాము.
ఉమ్.